తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం కోటపోలూరు, అబాకు గ్రామాలలో పలు అభివృద్ధి పనులకు ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ప్రారంభోత్సవం చేశారు. కోటపోలూరు గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో నిర్మితమైన సిమెంట్ రోడ్లకు, ఆబాకు గ్రామంలో నలభై లక్షల రూపాయలతో పూర్తయిన సచివాలయ భవనానికి ప్రారంభోత్సవం చేశారు ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూళ్లూరుపేటలో చోటా నాయకులు తనపై అవినీతి మరక వేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని, తనపై అవినీతి ఆరోపణలు చేసే ఏ నాయకుడినైనా సరే బహిరంగ సవాల్కు వచ్చి నిరూపించాలని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. ఇప్పటి వరకు తనపై చిన్న అవినీతిని నిరూపించినా ప్రజల ముందు ఒప్పుకోవడానికి తాను సిద్ధమని ఆయన పేర్కొన్నారు. ఎవరు ఎన్ని కుతంత్రాలు పన్నినా ప్రజల మద్దతు తమకే ఉందని ఆయన భరోసా ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థికైనా జగనన్న బొమ్మను చూసే ప్రజలు ఓటు వేయడానికి రెడీగా ఉన్నారని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అల్లూరు రమేష్ రెడ్డి, ఆబాక ఎంపీపీ దెయ్యాల పద్మ, సర్పంచ్ తుమ్మ శారద, ఎంపీడీఓ చంద్రమౌళి, పలువురు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మీరు పదే పదే ఎన్నిసార్లు అవినీతి మరక నాకు అంటించాలన్నా అది అంటుకోదు. అది ప్రజల మనసును మీరు మార్చలేరు. ప్రజలకి సంజీవయ్య ఏంటో తెలుసు. మీరు కారు కూతులు మానండి, కారు కూతులు మానండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద మా చేసే మాటలు, నా మీద పడే మాటలు ఇవన్నీ కూడా మానుకోవాలి. మీరు ఏదంటే నిజాయితీగా ఉండాలి. మేము పనిచేస్తున్నాం. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, నేను ఈ మంచి చేశాను మీకు, నేను చేసిన మంచి మీకు జరిగి ఉంటే నాకు ఓట్లు వేయండి, నన్ను ఆశీర్వదించండి, లేదంటే అవసరం లేదంటున్నారా? చెప్పగలరా మీరు? ఈరోజు మేము చెప్తాం ధైర్యంగా, మేము చేసిన మంచి మీకు మేలు జరిగి ఉంటే మమ్మల్ని ఆశీర్వదించండి, లేదా అవసరం లేదంటున్నాం. మేము మంచి చేసాం కాబట్టి, ఆ మంచి ప్రజలు జరిగింది కాబట్టి, ఆ ప్రజల్లో నమ్మకం ఉంది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తాడనే నమ్మకం ఉంది, మంచి చేశాడు కాబట్టి ఈరోజు ధైర్యంగా మేము చెప్తున్నాం. ఈరోజు మీ నాయకులు ఎవరైనా సరే, చంద్రబాబు నాయుడు మొదలు ఎవరు ఈ కారు కూతలు కూసే వాళ్ళంతా కూడా, మేము ఈ మంచి పని చేశాము, మేము చేసిన ఈ మంచి పని చూసి మాకు ఓట్లేని అడిగే ధైర్యం మీకుందా అని చెప్తాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.